1వ తేదీ మేమంతా సిద్ధం యాత్ర ప్రారంభమవుతుంది. ఆ రోజు రాత్రి మొలకల చెరువు చేరుకుంటారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా మరుసటి రోజు మా ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా మరుసటి రోజు మదనపల్లిలో 2వ తేదీ పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. బస్ యాత్ర పబ్లిక్ మీటింగ్ మొలకల చెరువు నుంచి మదనపల్లి 2వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. దాని తర్వాత పుంగనూరు మీదుగా పుంగనూరు నియోజకవర్గంలో నైట్ హాల్ట్ ఉంటుంది. ఆ మరుసటి రోజు అంటే 3వ తేదీ పూతలపట్టు, అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గాల పరిధిలో చిత్తూరు జిల్లాకు సంబంధించిన మేమంతా సిద్ధం పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది. దాని తర్వాత తిరుపతి జిల్లాలోకి ప్రవేశిస్తారని చెప్పి కూడా తెలియజేస్తాము. ఈ మీటింగ్ అన్ని కూడా ఇప్పటికే ఇప్పుడు జరిగిన మీటింగ్ కానీ బస్ యాత్ర కానీ ప్రజలు తండోపతండాలు వచ్చి భారీ సక్సెస్ అయ్యాయి. అదేవిధంగా ఈ మీటింగ్స్ అన్ని కూడా ప్రజలు సక్సెస్ చేస్తారని చెప్పి కూడా మేము నమ్ముతున్నాం. Thank you.